నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. ఈదుల నాగులపల్లి రైల్వేస్టేషన్ వద్ద అమృత భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పునరాభివృద్ధి పనులు వర్చువల్ పద్ధతిలో ప్రారంభించిన దేశ ప్రధాని నరేంద్ర మోడీ. కార్యక్రమంలో పాల్గొన్న సంగారెడ్డి జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి, కౌన్సిలర్ శంషాబాద్ రాజు, సెన్సార్ బోర్డు మెహం member Mahender, municipal vice chairman Ramulu, nodal officer Ramanjaneya Rao, assistant station manager P Buchireddy.
Under pass కానా ఇది?
గట్టిగా కరతాళధ్వనులతో శిలావిష్కరణ.
और बदल गई रेलवे की तस्वीर।
भारतीय रेलवे आज एक बहुत बड़े ट्रांसफॉर्मेशन के दौर से गुजर रही है। इस दशक के अंत तक गवर्नर वगैरह पहुंचे हैं, मंत्री पहुंचे, उसकी कुछ जानकारी है तो अगर बता सकते हैं तो बताइए।
जी सर, करीब दो हज़ार इक्कीस स्थानों पर लोग जुड़े हैं और करीब चालीस लाख लोग।
देश भर में अत्याधुनिक इंफ्रास्ट्रक्चर के निर्माण का जो महाअभियान प्रधान स्वागत करें। जनप्रिय जनसेवक प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के मार्गदर्शन में विकास का शिलान्यास एवं राष्ट्र को समर्पण प्रधानमंत्री जी करने जा रहे हैं। इस अभूतपूर्व और ऐतिहासिक कार्यक्रम का शुभारंभ करने के लिए मैं।
నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా వర్చువల్గా నాగులపల్లి అండర్ పాస్ రోడ్ బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం నాలుగు గ్రామాలకు కొల్లూరు, వెల్మెల, నాగులపల్లి, తెల్లాపూర్ ఈ గ్రామాలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. గేటు ద్వారా ఒకేసారి నాలుగు రై రైళ్లు పోవడం వల్ల ఒక్కోసారి హాఫ్ అన్ అవర్ కూడా పడుతుంది. ఆ కార్యక్రమం ఆ టైంను ఈ అండర్ పాస్ రోడ్ వల్ల సేవ్ చేయడం జరుగుతుంది. ప్రజలకు ఇబ్బందికరంగా ఉండే ఇంతకుముందు గేటు, దానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి అప్రోచ్ రోడ్లు అవన్నీ సమస్యలు ఉన్నాయి. బాగా వాటర్ సమస్య ఉంది ఇక్కడ. ఈ సమస్యను స్టేట్ ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు చేపట్టి దానికి అప్రోచ్ రోడ్లను కూడా డెవలప్మెంట్ చేసి ఆ పనులు పూర్తి చేయాలని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే Tellapur M I G to Kollur, M I G to M I G M I G to Tellapur మధ్యన చిన్నగా ఒక అండర్ పాస్ రోడ్ ఉంది. దాన్ని రెండు రైళ్ళు రెండు అండర్ పాస్ రోడ్లుగా చేయాలని ప్ర రైల్వే ప్రభుత్వ అధికారులను కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు పలు సందర్భాలలో కూడా రిక్వెస్ట్ పెట్టి ప్రపోజల్ చేయడం జరిగింది. కానీ అది ఇంతవరకు కూడా ముందెళ్ళలేదు. దాన్ని ఏదన్నా ఉంటే ఇంతకుముందు రిక్వెస్ట్ చేయమన్న పేపర్లు ఉంటే ప్రభుత్వ అధికారులు, రైల్వే అధికారులు తీసుకొస్తే దాన్ని మూవ్మెంట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా వాళ్ళు తెలియజేశారు. ఈ కార్యక్రమం నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా తెల్లాపూర్ మున్సిపాలిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.